లివర్ అనేది చాలా పెద్ద ఫిల్టర్ బాడీలో. ఇది ఎంత ఉపయోగకరం అంటే బాడీకి, మన తీసుకున్న ఆహారం అంతా దాంట్లోనే డైజెస్ట్ అయ్యి దాని నుంచి గ్లూకోజ్ రావటము, తర్వాత దాంట్లో నుంచి వెళ్ళే రక్త కణాలు నుంచి డీటాక్స్ చేయటము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో చాలామంది అబ్జర్వ్ చేసేది ఏంటంటే, నేను లావుగా లేను, నాకు వైరల్ ఇన్ఫెక్షన్ లేదు, నేను ఆల్కహాల్ తీసుకోను, కానీ లివర్ ఫెయిల్యూర్ వస్తుందా అనేది క్వశ్చన్ ఉంటుంది. దీన్ని క్రిప్టోజెనిక్ లివర్ సిరోసిస్ అంటారు. చాలా చాలా టెస్టులు చేస్తాం డాక్టర్స్గా, ఏంటి ఆటోఇమ్యూన్ హెపటైటిస్ అని ఎలాంటివన్నీ చెక్ చేసుకున్న తర్వాత అన్ని నెగిటివ్ ఉన్నా ఏ అలవాట్లు లేని మాకు వ్యక్తులకు కూడా లివర్ డిసీజ్ వస్తూ ఉంటుంది. సరే, నన్ను అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే, సార్ అయితే నేను ఏమి నాకు అలవాట్లు లేవు, నాకు లివర్ లివర్ హెల్త్ ఎలా తెలియాలి, దానికి ఏమన్నా స్పెషల్ టెస్ట్ ఉన్నాయా లేదా? లేకపోతే కొంతమంది రోజు ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళు ఏమనుకుంటారంటే, అరే ఇవాళ నా లివర్ లివర్ బాగానే ఉంది, రేపేమైనా అవుతుందా అనే ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. సో వాళ్ళందరికీ కావాల్సింది నాన్ ఇన్వేజివ్ స్కాన్స్ కొన్ని ఉంటాయి, ఫైబ్రో స్కాన్స్ అని బ్లడ్ టెస్ట్లో కొన్ని జరుగుతూ ఉంటాయి. సో అదే రకంగా ఒక లివర్ కనుక చెడిపోతే ఫ్యామిలీ కానీ పేషెంట్ కానీ ఎంత ఆందోళన పడతారు అనే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ పర్టికులర్ పేషెంట్కి ఏ అలవాట్లు లేవు, ఏ విధమైన ప్రాబ్లం లేదు, షుగరు లేదు, బీపీ లేదు, లావుగా కూడా లేరు, వైరల్ హెపటైటిస్ కూడా లేదు, కానీ కొంతమందికి వస్తుంది, అది మన ఫేట్. సో అలాంటప్పుడు ఎంత భయపడతారు అనేది చిన్న విషయం ఒకటి చెప్తాను. ఏమండి సయ్యద్ అలీ గారు, మీరు నెల రోజుల ముందు, తెలుగు వచ్చా మీకు?
Telugu.
Telugu వస్తుందా? సో నెల రోజుల ముందు చాలా భయపడ్డారు కదా, వాళ్ళ అబ్బాయి చెప్తాడు, ఎంత భయపడ్డారు మీరు?
Almost like, sir, we are threatened like uh, father will be in a drastic situation. Like people have told like no hospital will take care because uh, this this issue is like uh, very critical.
Okay
Multiple issues are there.
Okay.
So just uh, by
నాన్నకి అప్పుడు పొట్టలో నీళ్లున్నాయి,
huh, full of fluids on this, sir, and almost like uh, the investigation body
రక్తం కూడా బాడీలోంచి కారిపోతుంది, ఎక్కడ కారుతుందో తెలీదు, ఆహారం తినలేని పరిస్థితి, యా మగతగా ఉండడం, కాళ్ళు వాపులు, ఇవన్నీ ఉన్నాయి.
blood loss, uh, everything. Yeah, he's చాలా
సో అలాంటిది నన్ను ఆన్లైన్లో చూసి ఇక్కడికి వచ్చారు.
Yes, sir.
So మీకు ఎలా అనిపించింది ఓవరాల్గా London gastro care?
Uh, sir, uh, the words can't express, but the, the way like uh, uh, father is uh, doing now, uh, we didn't expect this actually. We just came for a uh, opinion actually, but since you have taken care of the cases, so we are very satisfied. And uh, by seeing father on a daily basis, since from that day I'm just on leave actually.
Hmm.
Day to day, my observation with father is like, so the way people have told me pri- priorly, uh, this particular situation is uh, quite good, sir.
Yeah,
Now I'm very <laughs> confident that I'm in the right place.
ఆయన పని ఆయనే చేసుకోగలుగుతున్నారు.
Uh, he is like working, he is eating by himself, and he is following your instructions also.
yeah,
Like sometimes, like
ఇక్కడ తీసుకొచ్చినప్పుడు వీల్ చైర్లో పట్టుకొచ్చారు నాన్న.
yes, sir, we'll sit.
And అక్కడ మీ వేరే హాస్పిటల్ పేరొద్దు, వేరే హాస్పిటల్ వాళ్ళు ఆల్మోస్ట్ బతకడన్నట్టుగా ఇచ్చారు మీ నాన్న.
ఆహా, అది ఇచ్చారు sir, days, months or years అని చెప్పారు.
అంతే.
సో ఆ సిచ్యువేషన్లో మేము వచ్చి ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఉంటే you can understand like how family is.
అంటే మీకు ఒకటి కూడా నేను ఒక లెటర్ ఒకటి రాసి ఇచ్చినప్పుడు వాడు ఒక మాట కూడా అన్నారు, ఎలా ఎలా బతుకుతాడో చూద్దాం అని అన్నారు కదా.
<laughs> Yeah, immediate ఇమీడియట్లీ డిశ్చార్జ్ అని ఇచ్చేశారు. Your choice యాక్చువల్గా, because what report says clinically okay, might be you just take take your father, then you can understand అని ఈ సిచ్యువేషన్ చెప్పారు. అండ్ ఇమీడియట్ డిశ్చార్జ్ ఇచ్చేసారు సార్ అది చూపిన తర్వాత.
లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ భయపెట్టారా?
Yeah, liver transplantation is not, we can't touch the patient actually, just take take along to home అది చెప్పారు. అంటే ఇంటికి తీసుకెళ్ళండి, ఇంటికి తీసుకెళ్ళిపోయండి, అది లేవు యాక్చువల్గా, పాసిబుల్ లేవు.
ఇంటికి తీసుకెళ్ళిపోండి అయిపోయింది అన్నట్టుగా చెప్పారు.
Otherwise referral to, if you don't have an financially strong, then Gandhi లేకుంటే ఇది ఉస్మానియా అని చెప్పారు అంతే.
Okay okay.
So on that particular day we somehow found your Facebook, sir. So without seeing my father, the way you have told, sir, that trust with that hope <laughs> we came actually.
నా Management plan కూడా అదే దాంట్లో ఉన్నది. మీ నాన్నకి పొటాషియం తక్కువ ఉంది అంటే magnesium తక్కువ ఉండి ఉండొచ్చు, ఆ టెస్ట్ చేయలేదు కాబట్టి అది చేయించుకోండి, రక్తం ఎక్కడ జారిపోతుందో తెలియట్లేదు కాబట్టి ఇది చేయించుకోండి, అలా చెప్పి మీకు పంపించాను ఆ రోజు.
Yes sir, exactly. చేయించారు చేయించారు sir. Yeah,
so Same అదే ప్లాన్ ఆఫ్ యాక్షన్లో ఇచ్చాను.
yes sir.
మీ ఫాదర్ బ్యాండింగ్ వేసాను, మీ నాన్నకి వేయలేదు కదా, అవసరం లేదు, అదేం లేదు.
Not not sir,
సో బ్లడ్ కూడా ఇప్పుడు లూజ్ అవ్వట్లేదు కదా, is fine, eating all right.
sir, we have taken out sir.
పొట్ట కూడా లోపలికి వెళ్ళిపోయింది.
చాలా వరకు సార్,
కాళ్ళు కాళ్ళ వాపులు తగ్గినాయండి, is back to normal.
చాలా వరకు సార్ యాక్చువల్గా now not
అంతకుముందు ఎలా ఉన్నారో అలాగే ఉన్నారు.
back to normal.
Overall you're happy. Okay, so liver అనేది ఒక పెద్ద ఫిల్టర్, దాన్ని మనం సరిగ్గా చూసుకుంటే మన చూసుకుంటుంది. This is the message I want give. So మనకి ఓన్లీ ఆల్కహాల్ ఇవి వైరల్ హెపటైటిసే కాకుండా వేరే కారణాల వల్ల కూడా వస్తుంది. ఒకవేళ కనుక ఎవరైనా ఆల్కహాల్ కనుక తీసుకోగలిగి తీసుకుంటే వాళ్ళు భయపడుతూ భయపడుతూ ఉంటారు. ఎర్లీగా చెకప్స్, రెగ్యులర్ చెకప్స్ క్వాలిఫైడ్ డాక్టర్తో చేయించుకుంటే మీకు ఓవరాల్ గుడ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకు నేను లండన్ గ్యాస్ట్రో కేర్లో లివర్కి స్పెషాలిటీకి డిఫరెంట్గా అవుట్కమ్స్ ఎందుకు ఉంటాయి అని అంటే, విదేశాల్లో నేను ఎన్నో సంవత్సరాలు లండన్లో ఉన్నప్పుడు ఏమైంది, అక్కడ ఉండే అన్ని లివర్ డిసీజ్లే because of the alcohol. మన స్కాచ్ విస్కీలు అవన్నీ తెలిసిందే కదా. అలాంటి కండిషన్స్లో వాళ్ళు ప్రజెంట్ అవుతూ ఉంటారు. యావరేజ్గా ఇన్ పేషెంట్స్ నా దగ్గర fifty to sixty percent are liver patients, మరి ఈవెన్ ఎయిటీ పర్సెంట్ కూడా ఉన్న రోజులు ఉన్నాయి. వాళ్ళు ఎంత తొందరగా ఫ్లిప్ అవుతారో అంత తొందరగా ఫ్లిప్ అవుతారు. అక్కడి నుంచి వచ్చిన ఎక్స్పర్టీయే మన పేషెంట్కి ఇవ్వడం జరిగింది. That's why he could able to make it. So liver transplantation అనేదే కాదు solution, looking after the liver. ఒక మొక్క పెట్టినప్పుడు దాన్ని కాపాడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో అలాగే ఒక లివర్ని మనం ఇనిషియల్ స్టేజ్లో కానీ లేకపోతే ఈ స్టేజ్లో వచ్చినప్పుడు కానీ రోజు రోజు మానిటర్ చేసుకుని చేసుకోవడంలో ఉన్న బెనిఫిట్స్ చాలా ఉంటాయి. సో ఒక లివర్ని ఒక చిన్న మొక్కతో కంపేర్ చేయండి, మీ జీవితాన్ని మీ చేతిలో తీసుకోండి. Thank you.